అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
ఈ మొక్కలు పెంచకండి pawankalyan. ap అన్యజాతుల మొక్కలు పెంచడం మానేద్దామని డివైసీఎం పవన్ పిలుపునిచ్చారు. కోనోకార్పస్ మొక్కలను పెంచకండి, వాటి దుష్ప్రభావాలను అర్థం చేసుకుని అరబ్ దేశాలే పెంచడం లేదు. ఈ మొక్కలను పశువులు తినవు, పక్షులు గూడు పెట్టుకోవు, క్రిమి కీటకాలు రావు. వీటి వల్ల భూగర్భ జల సంపద ఎక్కువ వినియోగం అవుతుంది, శ్వాస సంబంధ సమస్యలు వస్తాయి అని పవన్ వెల్లడించారు. ఇవాల్టి వన మహోత్సవంలో అందరూ పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మిమ్మల్ని చూసి దేశం గర్విస్తోంది modi. ప్యారిస్ పారాలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించిన అవని లేఖరా, బ్రాంజ్ గెలిచిన మోనా అగర్వాల్ ను ప్రధాని నరేంద్ర modi అభినందించారు. మూడు పారాలింపిక్ పతకాలను గెలుచుకున్న తొలి భారతీయ మహిళా అథ్లెట్గా అవని చరిత్ర సృష్టించారని, తన అంకితభావంతో దేశం గర్వపడేలా చేస్తున్నారని కొనియాడారు. కాంస్య పతకాన్ని గెలిచిన మోనాను చూసి భారతదేశం గర్విస్తుందని ట్వీట్ చేశారు. ప్రతి ఒక్కరూ ఏటా రెండు మొక్కలు నాటాలి సీఎం chandrababu. ap Mangalagiri AIIMS సమీపంలోని ఏకో పార్క్స్ లో నిర్వహించిన వన మహోత్సవంలో C M Chandrababu, deputy C M pawankalyan పాల్గొన్నారు. అక్కడ వీరిద్దరూ వేప, రావి చెట్లను నాటారు. రాష్ట్రంలో పచ్చదనం యాభై శాతానికి పెరగాలని, ఏటా ప్రతి ఒక్కరూ రెండు మొక్కలు నాటాలని chandrababu పిలుపునిచ్చారు. పచ్చదనం ఆవశ్యకతను విద్యార్థులు గ్రహించాలని సూచించారు. సహజ అందాలతో వచ్చే అనుభూతి ఎంతో సంతృప్తినిస్తుందని పవన్ అన్నారు. యాదాద్రిపై సీఎం రేవంత్ కీలక ఆదేశాలు. tg యాదాద్రిలో బంగారు తాపడం పనులు వేగవంతం చేయాలని అధికారులను సీఎం రేవంత్ ఆదేశించారు. అక్కడ టెంపుల్ బోర్డు ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. Yadadri temple development authority Y T D A పూర్తి స్టేటస్ రిపోర్టు తనకు అందించాలన్నారు. అలాగే ఇతర రాష్ట్రాల్లోని బెస్ట్ టూరిజం పాలసీలను అధ్యయనం చేసి కొత్త పాలసీని రూపొందించాలని ఆదేశించారు. హెల్త్, ఎకో, టెంపుల్ టూరిజంపై దృష్టి పెట్టాలన్నారు. అన్నం బాలేదంటే కళ్ళల్లో కారం కొట్టారు బాలికల కన్నీళ్లు. tg హాస్టల్లో పురుగుల అన్నం పెడుతున్నారంటూ రంగారెడ్డి జిల్లా శంషాబాద్లోని పాలమాకులే గురుకుల పాఠశాల బాలికలు ఆవేదన వ్యక్తం చేశారు. మంచినీటి సమస్య కూడా ఉందని ప్రశ్నిస్తే బూతులు తిడుతున్నారంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. హాస్టల్ సిబ్బంది తమ కళ్ళల్లో కారం కొట్టారని వెక్కి వెక్కి ఏడ్చారు. టెన్త్ పరీక్షలో ఫెయిల్ అవుతారంటూ భయపెడుతున్నారని చెప్పారు. సీఎం వచ్చి సమస్యలు పరిష్కరించాలని రోడ్డుపై బైఠాయించారు. chandrababu విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు జగన్. ap Gudlavalleru ఘటనపై వైసీపీ చీఫ్ జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మూడు నెలల్లో విద్యా వ్యవస్థలన్నీ దెబ్బతిన్నాయి. వివక్ష పార్టీపై బురద జల్లుడు కార్యక్రమాలతో పాలన గాలికొదిలేశారు. స్కూళ్లలో కలుషిత ఆహారంతో వందలాది మంది అనారోగ్యం పాలవుతున్నారు. గుడ్లవల్లేరు కాలేజీలో హిడెన్ కెమెరాలు పెట్టినట్లు వస్తున్న ఆరోపణలు తీవ్రమైనవి. chandrababu ఇకనైనా మేల్కోండి, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడొద్దు అని ట్వీట్ చేశారు.
kcr ఫ్యామిలీని వదలను బండి సంజయ్ టీజీ. తనను రెండుసార్లు జైలుకు పంపిన kcr కుటుంబాన్ని వదిలే ప్రసక్తి లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తనపై నూట తొమ్మిది కేసులు పెట్టి వేధించిందని తెలిపారు. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం కావడం ఖాయం. బీజేపీ వల్లే కవితకు బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. పార్టీలు ప్రభుత్వాల సూచనలతో కోర్టులు తీర్పు ఇవ్వవు. ఈ విషయాన్ని ఈ పార్టీ నేతలు గ్రహించాలి అని ఆయన మండిపడ్డారు. ఆడబిడ్డ తల్లిగా నన్ను భయాందోళనకు గురిచేసింది షర్మిల. గుడ్లవల్లేరు ఘటన తనను తీవ్ర భయాందోళనకు గురిచేసిందని ఏపీసీసీ చీఫ్ షర్మిల అన్నారు. ఉన్నత చదువుల కోసం ఆడపిల్లలను కాలేజీలకు పంపితే వారి మాన ప్రాణాలకు రక్షణ లేదనడానికి ఈ ఘటన నిదర్శనమని వివరించారు. ఈ ఘటనే నిదర్శనమని విమర్శించారు. ఫాస్ట్ ట్రాక్ విచారణ జరిపి మరోసారి ఇలాంటి అఘాయిత్యానికి ఒడిగట్టాలంటే భయపడేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాత్రూమ్ వీడియోలు బ్లాక్ చేయాలన్నారు. విద్యార్థినిల పక్షాన పోరాటం చేస్తామన్నారు. ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు రోజా. ap అసెంబ్లీ ఎన్నికలు సునామీలా జరిగాయని మాజీ మంత్రి రోజా అన్నారు. ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదని, నిజాలు నిదానంగానైనా బయటకు వస్తాయని చెప్పారు. పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆమె మాట్లాడారు. ఘోరంగా ఓడిపోయేంత తప్పులు వైసీపీ ఏం చేయలేదన్నారు. అధికారంలో లేకపోయినా ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు. kavita కాళ్లు మొక్కిన మాజీ ఎమ్మెల్యే టీజీ. ఆర్మూర్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ kavita కాళ్లకు నమస్కరించడం చర్చనీయాంశంగా మారింది. ఎర్రవల్లిలో తండ్రి kcr ను కలిసేందుకు kavita వెళ్లినప్పుడు ఈ ఘటన జరిగింది. జీవన్ రెడ్డి వయసులో తనకంటే పెద్దవాడైన కాళ్లు మొక్కేటప్పుడు kavita కూడా తిరస్కరించకపోవడం గమనార్హం. అయితే జీవన్ రెడ్డి అభిమానంతో అలా చేశారని, తప్పేముందని పలువురు బీఆర్ఎస్ ఫ్యాన్స్ డిఫెండ్ చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్. బ్యాటర్లకు ఆ ఛాన్స్ ఇవ్వను bhumra. తన బౌలింగ్లో చితకబాదే అవకాశం ఏ బ్యాటరు ఇవ్వనని team India star pacer Jasprit Bumrah అన్నారు. చెన్నైలో జరిగిన ఓ ఈవెంట్లో ఇప్పటి వరకు మీకు ఎదురైన టఫెస్ట్ బ్యాటర్ ఎవరంటూ యాంకర్ ప్రశ్నించారు. దీనికి ఆయన ఈ విధంగా సమాధానం ఇచ్చారు. ప్రతి ఒక్క బ్యాటర్ను నేను గౌరవిస్తాను, కానీ నా ప్రతిభను నేను నమ్ముకుంటూ వచ్చిన ఛాన్స్ ను సద్వినియోగం చేసుకుంటా అని ఆయన పేర్కొన్నారు. పారా ఒలింపిక్స్ లో వరంగల్ పరుగుల రాణి. పారా పారిస్ పారా ఒలింపిక్స్ లో వరంగల్ టీజీ జిల్లా కల్లెడకు చెందిన దీప్తి పాల్గొంటున్నారు. మానసిక ఎదుగుదల సమస్యతో బాధపడుతున్న ఆమె పరుగుల రాణిగా పేరు తెచ్చుకున్నారు. దీప్తికి చిన్నప్పుడే ఫిట్స్ సమస్య వచ్చిందని, ముఖం చిన్నగా ఉంటుందని ఆమె తల్లి చెప్పారు. దీప్తిని తోటివారు కోతిపిల్ల అని ఎగతాళి చేయడంతో ఏడ్చేదని గుర్తు చేశారు. ఇటీవలే జపాన్లో జరిగిన ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించారు.